రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా యూరియా సమస్య అనేది కొంచెం కాంగ్రెస్ పార్టీ కొంత మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. యూరియా సమస్య అనేది ఏదైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు స్థానిక నాయకులు లేకపోవడం వల్ల ఎలాంటి సమస్యలు అనేది ఎదుర్కొంటున్నారు మీరు?
అంటే స్థానిక నాయకులు లేకపోవడం అంటే అది ఎక్కువ శాతం ఈ స్థానిక సంస్థలు పనిచేసే వాళ్ళు హైదరాబాద్ కావచ్చు, లేకపోతే మెయిన్ సిటీలో ఉంటారు. వరంగల్లో కూడా రూరల్లో కాకుండా అర్బన్ అంటే మెయిన్ సిటీలో ఉంటారు కాబట్టి ఆ ప్రభావం కూడా ఈసారి స్థానికంగా ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలి అని సర్పంచ్లు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎవరినైనా సరే స్థానికంగా ఉన్న వాళ్ళని గెలిపించుకోవాలి అన్న యాంగిల్లో కూడా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటాయి. సో దాని ప్రభావం కూడా ఉంటుంది.
అంటే ప్రభుత్వం ఇప్పుడు ఆలస్యం చేస్తుంది కదా ఎన్నికలు అవి, సో ఫాస్ట్ గా పెడితే బాగుంటది అనుకుంటున్నారా, లేట్ అయినా పర్లేదు అనుకుంటున్నారా?
అంటే ఏదైతే రిజర్వేషన్ సంబంధించిన అంశం వల్ల కొంచెం లేట్ అవుతుంది. నలభై రెండు శాతం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన రిజర్వేషన్ ఉన్నాయో అవి అమలు చేసే విధానంలో కొన్ని చిక్కులు, కొన్ని ఆటంకాలు రావడం వల్ల అది లేట్ అవుతుంది. అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల తర్వాత పెడితే కొంచెం అంటే గెలుపు ఎవరికి ఎక్కువ ఉంటే దాన్ని బట్టి వాళ్ళకి అవకాశాలు కూడా ఉండొచ్చు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో రేపు స్థానిక సంస్థలు కూడా వాళ్ళకి అవకాశం ఉండొచ్చు. ఆ యాంగిల్ కూడా ఉంది.
అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సో ఏ పార్టీ వచ్చే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి అంటారు?
అంటే మొన్నటి నుంచి మొదటి వరకు కూడా నేను గత రెండు నెలలుగా నేను గ్రౌండ్లో తిరగడం జరిగింది. అనేక అంశాలు నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఆర్ఆర్ నారాజన్ యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. అదేవిధంగా అనేక అంశాలు రెండు వారాల క్రితం కూడా నేను ఒక ప్రధాన విషయం చెప్పడం జరిగింది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రతి రెండు రోజులకోసారి వాతావరణం మారుతుంది, ఓటర్స్ ఆలోచించే విధానం కూడా మారిపోతుంది. ప్రధాన రాజకీయ పార్టీలు వచ్చి ప్రసంగాలు ఇచ్చినప్పుడు ప్రధాన రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి రెండు రోజులకోసారి వాతావరణం మారుతుందంటే మీడియా వాళ్ళు నమ్మలేదు, రాజకీయ నాయకులు కూడా నమ్మలేదు. కానీ వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈరోజు పోలింగ్కి ఇంకా సుమారుగా నాలుగు రోజులు టైం ఉంది, నాలుగైదు రోజులు టైం ఉంది. ఈరోజు వాతావరణం చూసుకుంటే అదే వాతావరణం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కొన్ని విషయాలు నేను చెప్పినప్పుడు ఆ రోజు కూడా కొంతమంది రాజకీయ నాయకులు నమ్మలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యూహకర్త అయినటువంటి సునీల్ కొనుగోలు కూడా అదే విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అనేక సర్వే సంస్థలు కూడా బయటికి చెప్పడం జరిగింది. మూడు పార్టీలు, మూడేమో బీఆర్ఎస్ పార్టీకి, ఒకటేమో కాంగ్రెస్ పార్టీకి గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. నేను నర్సయ్య తాత గారితో ఇంటర్వ్యూ చేసిన అంశాల్లోని ఏదైతే నేను ఇంటర్వ్యూ చేశానో అదే అంశం కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సైదుల సర్వేకి నైంటీ త్రీ పర్సెంటేజ్ మ్యాచబుల్గా ఉంది. అంటే నేను నర్సయ్య తాత గారితో చేసిన ఇంటర్వ్యూ సైదుల సర్వేకి కూడా రెండు కూడా మ్యాచ్ అయ్యి, అంటే నేను చేసిన ఇంటర్వ్యూ చేసే వన్ వీక్ తర్వాత ఈ సైదుల సర్వే వచ్చింది. అంటే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మొదటి నుంచి కూడా నవీన్ యాదవ్ గారికి టికెట్ కన్ఫర్మ్ కాక ముందు నుంచి టూ వీక్స్ ముందే చెప్పాను నేను, నవీన్ యాదవ్ గారికి మాత్రమే టికెట్ ఇస్తారని. అంటే నవీన్ యాదవ్ గారికి మొదట్లో ఎక్కువ గ్రాఫ్ ఉంది, అనేక అంశాలు నవీన్ యాదవ్ గారు ప్రభావం చూపించాయి. కానీ కొన్ని గత వారం రోజుల నుంచి కేటీఆర్ గారు ప్రసంగాలు పెట్టిన తర్వాత, కేసీఆర్ గారు కూడా మీటింగ్ పెట్టిన తర్వాత కొంత క్యాడర్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ ఉత్సవం అవ్వడం జరిగింది, యాక్టివ్ అవ్వడం జరిగింది. సో బీఆర్ఎస్ పార్టీ కూడా బలంగా ఇక్కడ ప్రయత్నాలు చేస్తుంది. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా చాలా వ్యూహాత్మకంగా, అంటే రెండు పార్టీలకి ఓట్లు అనేది రాకుండా ఓట్లు చీల్చే ప్రయత్నాలు కూడా బీజేపీ పార్టీ ఎక్కువ చేసే అవకాశం ఉన్నాయి.
అంటే ఇటు కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి రెండింటికే ప్రధాన పోటీ అనుకోవచ్చా?
పోటీ మాత్రం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పోటీ ఉంటుంది. కానీ బీజే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ప్రధానంగా కీలక పాత్ర ఏంటంటే, బీజేపీ పార్టీ ప్రధాన కీలక పాత్ర ఏంటంటే అవసరమైతే క్రాస్ ఓటింగ్ కూడా బీ బీజేపీలో ఉన్న వాళ్ళు కొంతమంది క్రాస్ ఓటింగ్ పడే అవకాశాలు ఉన్నాయి అనేది ఆ, ఒక సమాచారం. ఎందుకంటే కార్మిక నగర్లో కేటీఆర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు కూడా చాలా మంది ఫాలోవర్స్, బీఆర్ఎస్ బీజేపీ ఫాలోవర్స్ ఆమె మాగంటి సునీత గారికి ఆ మద్దతుగా కామెంట్స్ పెట్టారు. అదేవిధంగా మొన్న పార్లమెంటు జరిగిన ఎన్నికలకి అసెంబ్లీ ఎన్నికలు ఏమో ముప్పై ఎనిమిది శాతం బీఆర్ఎస్ పార్టీకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పటికల్లా బీఆర్ఎస్ పార్టీకి పదహారు శాతం వచ్చింది. సో ఈ ఇరవై శాతం ఓటింగ్ ఎవరికి వెళ్ళింది? సో బీజేపీకి వెళ్ళింది అనేది మొన్న రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రసంగం. కాబట్టి ఈ ఒకవేళ క్రాస్ ఓటింగ్ కనుక పడినట్టయితే మాత్రం అది కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. బీజేపీలో ఉన్న ఓట్ షేరింగ్ ఏదైతే ఉందో ఆ ఓట్ షేరింగ్లో సిక్స్ పర్సెంట్ అది కానీ ఫైవ్ పర్సెంట్ కానీ క్రాస్ ఓటింగ్ పడినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి చాలా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకేనా, మన కేటీఆర్ రీసెంట్ గా ఐదు వేలు తీసుకో అని ఒక డైలాగ్ వచ్చింది. ఆ డైలాగ్ తో ఇప్పుడు జనం కూడా ఫుల్ డిమాండ్ చేస్తున్నారు, ఐదు కాదు పదివేలు ఇస్తేనే ఓటేస్తాం అని డిమాండ్ అనేది వినపడుతుంది అనేది వినపడుతుంది అన్న జూబ్లీహిల్స్. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే మీరు చెప్పింది కూడా ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఎలా వాతావరణం నేను ఇప్పుడు ఆ సిచ్యువేషన్ చేసినప్పుడు కొంతమంది నాకు ఏం చెప్పారు, అన్న రెండు రోజులు ముందు తెలుస్తుంది అన్న, రెండు రోజుల ముందు ఎలాంటివి మాకు ఏముంటది అన్న దాన్ని బట్టి కూడా మేము మారిపోతామన్నా, మేము మార్చేస్తామన్నా అని. అంటే కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే ఎక్కువ డిమాండ్ చేయండి, ఎక్కువ వాళ్ళు ఇవ్వలేరు కాబట్టి ఖచ్చితంగా మేము ఇస్తాం కాబట్టి మాకు అనుకూలంగా ఉంటుందేమో అని ఒక ఫీలింగ్లో ఆ వర్షం చెప్పారు అన్నమాట.
అంటే దీని గురించి మరి ఎన్నికల కమిషనర్ ఏమైనా చర్యలు తీసుకోవాలి? ఇట్లాగే సాగించాలి
ఎన్నికల సంబంధించిన అధికారులు కావచ్చు, లేకపోతే గతంలో పనిచేసిన మంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ప్రధానంగా ఆ అంశం చూడరు. ఈ అంశం ఎంతవరకు ఓటర్ని ప్రభావితం చేయగలుగుతుంది అన్న యాంగిల్లోనే వాళ్ళు ఎక్కువగా ప్రధానంగా దృష్టి పెట్టి మాట్లాడతారు. కాబట్టి కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు అనేది ఖండించాలా అంటే ఆ పార్టీ వాళ్ళందరూ కూడా అరే ఈ నినాదం ఎప్పటి నుంచో ఉంది కదా, అంటే ఎంతైనా తీసుకోండి, ఓటు మాత్రం మాకేయండి, ఐదు వేలు డిమాండ్ చేయండి అంటే ఒకవేళ ఇటువైపు అధికార పార్టీ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ డిమాండ్ చేయండి, వాళ్ళు ఎక్కువ ఇవ్వలేని పక్షంలో మేము వీళ్ళు వీళ్ళు ఆ అసంతృప్తి అనేది ఇటు షిఫ్ట్ అవుతుంది షిఫ్ట్ అవుతుంది షిఫ్ట్ షిఫ్ట్ అవుతుంది అనమాట. అంటే ఒక ఐదు వేలు వీళ్ళు డిమాండ్ చేసినప్పుడు ఐదు వేలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవ్వలేనప్పుడు ఆ అసంతృప్తి అనేది అటువైపు షిఫ్ట్ అవుతుంది అనమాట.
అంటే చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో మంది ఈ నియోజకవర్గంలో ఉన్నారు, మరి అందరు తీసుకుంటారంటారు?
సో చాలా మంచి పాయింట్ అడిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నేను రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ రాజకీయ సంబంధించిన అన్ని విషయాలను గమనించాను. రెండు వేల పద్నాలుగు పటాన్చెరు నియోజకవర్గంలో బేరంగుంట కమన్ ఒక ప్రాంతంలోని పెద్ద పెద్ద వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, బాగా ఎడ్యుకేటెడ్ చదువుకున్న వాళ్ళందరూ కూడా మీకు ఏం కావాలి అని అడిగినప్పుడు ఆ బిల్డింగ్ సంబంధించిన జనరేటర్స్ ఇవన్నీ కూడా డబ్బులు కాకుండా ఆ క్యాండిడేట్ దగ్గర నుంచి తీసుకున్నారు. అంటే ఇక్కడ చాలా మంది ఏమంటారంటే లేబరు నార్మల్గా ఉన్న వర్కర్స్ డబ్బు డిమాండ్ చేస్తున్నారు అని అంటున్నారు. అది చాలా తప్పు. అది బాగా కాలనీస్ వాళ్ళు వాళ్ళ ప్రెసిడెంట్లే స్వయంగా వెళ్ళి మాకు మా కాలనీకి ఇంత డబ్బు ఎంత అమౌంట్ ఇవ్వాలి, మా కాలనీ ప్రెసిడెంట్కి ఎంత ఇవ్వాలి, మా కాలనీ అభివృద్ధికి ఎంత, అభివృద్ధి అని పేరు మీద ఎంతో మంది సంఘాలు పెట్టి తీసుకుంటున్నారు. సో కానీ మనం అందరినీ ఏం చూపిస్తుంటే నార్మల్గా ఉండే వర్కర్స్, రోడ్డు మీద పనిచేసే వాళ్ళు వీళ్ళే డబ్బు తీసుకుని ఓటేస్తారని చెప్తున్నారు. అది చాలా తప్పు. గ్రౌండ్ అలా లేదు, వీళ్ళు తీసుకున్న తక్కువ, వాళ్ళు తీసుకునేది ఎక్కువ. సో కాబట్టి అందరూ తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళేమో వాళ్ళు వేరే యాంగిల్లో తీసుకున్నారు, చదువు లేని వాళ్ళు ఇలా డైరెక్ట్గా తీసుకున్నారు. సో అందరూ తీసు ఎక్కువ శాతం ఎన్నికలు రా వచ్చేటప్పుడు కల్లా ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్ళు గెలిచినా ఓడినా మనకి ఏంటో ఏం చేయలేరు కాబట్టి మనకి ఏం కావాలి అనే యాంగిల్లో కొంతమంది ఆలోచిస్తారు. కానీ ఈ జూబ్లీహిల్స్ వాతావరణంలో ఆ రకమైన వాతావరణం అనేది చాలా తక్కువ ఉంది. మీరు అనుకున్న మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా తక్కువ ఉంది ఇక్కడ.
అంటే ఒక ఎమ్మెల్యేగా నిలబడాలంటే ఆస్తులన్నీ అమ్ముకోవాలని అంటారు, అంతే మరి నిజమేనా అంటారా?
ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేయాల్సినంత అవసరం ఏముంది? అది కూడా ఇంపార్టెంటే కదా. ఇప్పుడు మీరు ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేయాల్సినంత అవసరం ఏముంది? చాలా మంది ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేశారు, చాలా మంది అంత ఆ స్థాయిలో కూడా ఖర్చు చేయట్లేదు. మీకు అది అత్యవసరమైనప్పుడు చేస్తారు చాలా మంది. ఒకవేళ వాళ్ళకి అంత అత్యవసరం అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. అది అత్యవసరమైన వాళ్ళకి అనిపిస్తే చేస్తారు. అమ్ముకొని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అమ్ముకొని నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏపీలో చాలా మంది ఆస్తులు పెద్ద పెద్ద వయసు వాళ్ళు అంటే యాభై ఫిఫ్టీ చూస్తే వాళ్ళు చాలా మంది ఆస్తులు అమ్ముకొని పార్టీకి సర్వీస్ చేసి ఈ రాజకీయాల మీద ఇంట్రెస్ట్ తోటి ఆస్తులు కూడా అమ్మేసుకొని ఇప్పుడు ఈరోజు జీరోగా ఒక కార్యకర్తగా పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇదే ఆస్తులు అమ్ముకొని మళ్ళీ సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ రెండు అంశాలు కూడా ఉన్నాయి ఇందులో.
అయితే ఆస్మా అనే అమ్మాయి ఆమె కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ నిరుద్యోగులకు సంబంధించి ఆమె నామినేషన్ వేయడం జరిగింది. మరి ఆమె బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ఆమె ఒక లోవర్ మిడిల్ క్లాస్ అమ్మాయి. మరి అలాంటి వాళ్ళు గెలిచే అవకాశం ఉందంటారా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో?
నేను బర్రెలక్క గారు పోటీ చేసినప్పుడు కూడా నాకు ఒక మీడియా వాళ్ళు ఫోన్ చేసి, నాగరాజు గారు మీకు రాజకీయపరమైన అవగాహన ఎక్కువ ఉంది కాబట్టి మనకి బర్రెలక్క గారు కూడా మీరు సాయం చేయండి, హెల్ప్ చేయండి, సజెషన్ చేయండి అని అడిగితే నేను బర్రెలక్క గారితో కూడా ఆ రోజు నేను ఫోన్లో మాట్లాడాను. కానీ ఆమె సజెషన్ నా సజెషన్ ఏం తీసుకోలేదు. సో సాధారణంగా ఇలాగా కంటెస్ట్ చేసేవాళ్ళు ఎవరో ఒక సపోర్ట్ తోటి వస్తున్నారు అన్న ఫీలింగ్ అనేది ఎక్కువ ఉంది. అంటే నిజంగా ఆమె ఇండివిజువల్గా కాకుండా ఎవరో ఒకరు సపోర్ట్ తోటి ఎవరో ఒకరు గైడెన్స్ తోటి వస్తున్నారు అన్న ఫీలింగ్ అనేది పబ్లిక్లో ఉంది. ఎందుకు ఉంది? ఆమె ఒక అభ్యర్థి పోటీ చేసినప్పుడు నాకు ఓటు వేయాలి, నాకు ఎందుకు వెయ్యాలి, దేనికోసం వెయ్యాలి అని చెప్పాలి. కానీ ఆమె చేస్తున్న ప్రసంగం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని చెప్తుంది. అంటే ఆమె కాంగ్రెస్ పార్టీ ఓటమిని కోరుకొని పోటీ చేసినట్టు ఉంది, కానీ నిజంగా ఆమె గెలవాలి అన్న తాపత్రయం అక్కడ కనిపించట్లేదు అని ఫీల్ అవుతున్నారు.
అంటే ఆ వాళ్ళే ఒకప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్నో నిరసనలు చేసిండ్రు, ఏమంటారు ఒక ఉద్యమం లాగా ముందుకు తీసుకెళ్లారు. కాంగ్రెస్ గెలవడానికి వారి పాత్ర కూడా కీలకంగా ఉందంటే నిరుద్యోగుల పాత్ర కీలకంగా ఉంది కాబట్టి వారి నిరుద్యోగుల తరపున ఆమె ఇప్పుడు నామినేషన్ వేయడం జరిగింది, మరి దానిపైన ఏమంటారు?
మీకు అదే చెప్తున్నాను, బర్రెలక్క గారి అంశం కూడా తీసుకున్నప్పుడు కూడా ఆమె గెలవాలి అన్న తాపత్రయం కంటే ఇక్కడ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలని ప్రసంగాలు ఎక్కువ చేశారు. ఆ తిరిగే కాలనీస్ కూడా అలాగే చేశారు. ఇప్పుడు ఈమె కూడా ఈమె గెలవాలి అన్న తాపత్రయం కాకుండా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలి అన్న తాపత్రయంతో ఆమె మాట్లాడుతుంది. ఎవరైనా ఎప్పుడైనా ఒక అభ్యర్థి పోటీ చేసినప్పుడు నాకు నేను గెలిస్తే ఇది చేస్తాను, లేదా నాకు కనీసం ఇన్ని ఓట్లు వేయగలిగితే నేను ఈ అంశం మీద ఫైట్ చేస్తాను అని చెప్పాలి ఎప్పుడైనా సరే రాజకీయ పార్టీలు. అంటే ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేసింది కాబట్టి చెప్తున్నాను. అది కాకుండా ఆ పార్టీకి ఓటు వేయొద్దు అని చెప్పడం అనేది ఏమవుతుందంటే అది ఓటర్స్ ఆలోచించే విధానం అనేది పూర్తిగా మారిపోతుంది. సో అలా ఎప్పుడు మాట్లాడకూడదు. ఆమెకి ఎవరైనా రాంగ్ డైరెక్షన్ ఇచ్చి ఆమె అలా మాట్లాడిపిస్తున్నారా నిజంగా, లేదా ఆమె సొంతంగా వచ్చిందా అనేది పక్కన పెడితే ఒక రాజకీయ పార్టీ ఓడిపోవాలని ఒక అభ్యర్థి ఎప్పుడు కూడా ప్రచారం చేయకూడదు. అది ఇండిపెండెంట్ పోటీ చేసిన వాళ్ళు ఎప్పుడు చేయకూడదు. చేస్తే ఓటర్స్ ఏం ఆలోచిస్తారు? మీ గెలుపు కోసం ఆలోచించాలి. ఎప్పుడైనా మనం ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు నా నేనేం చేయగలుగుతాను, నాకు నాలో నేను దేనికోసం నాకు ఓటు వేయాలి అనే విషయం చెప్పాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయొద్దని చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఆమె వాళ్ళ నుంచి ఏమైనా సపోర్ట్ తీసుకుని మాట్లాడుతున్నారేమో అన్న ఫీలింగ్ ఓటర్స్కి, మీకు మాకు కలగకపోయినా ఓటర్స్కి ఎక్కువ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఇండిపెండెంట్ పోటీ చేసిన ఎవరైనా సరే ఆ రకమైన వ్యాఖ్యలు చేయకూడదు. మీరు గెలిస్తే ఏం చేస్తారు, ఒకవేళ ఓడిపోయినా సరే ఏం చేస్తారో చెప్పాలి.